ఇవి ఫ్రీ మాత్రలు, సరేనా? ఇవి ఇవి నెలకి నెలకి ఫ్రీ ఇవి.
ఆపరేషన్ చేయాలి.
ఇవి రెండు మాత్రం కొనుక్కోవాలి.
ఇక్కడికి రండి ఒకసారి. హార్ట్ సంబంధం పట్టింది, కొన్ని బ్లడ్ రక్త పరీక్షలు ఇవన్నీ చేయాల్సి ఉంటుంది. వస్తే చేసి అది చూడాలి. ప్లస్ రక్తం కూడా తక్కువ ఉంది. దానికి ఎట్లా టాబ్లెట్స్ సరిపోతాయి?
ఎన్ని రోజుల నుంచి ఉందిమా? ఎన్ని రోజులు?
మూడేళ్ళు నుంచి చేసుకుంటున్నాం.
సరేమ్మా, ఇది ఏమంటే
ఎన్నో నెల మూడు నెలలు.
సరేనా, చూసుకుని తర్వాత ఈ మన ఈ కాలు కూడా ఒక బోన్ ఉందిగా, దాన్ని కూడా ఒక ఒక ఎక్స్రే తీయాలి. తీసి అది ఎన్ని బాగుంది అని చూడాలి, సరేనా? చూస్తేనే మనం ఏమి తెలుస్తుంది.
దీన్ని మళ్ళీ మనం ఎప్పుడు చేద్దాం?
మీరు ఇక్కడ రండి, మా హాస్పిటల్ వస్తారా మీరు?
ఇవన్నీ చూపించుకున్నాను.
ఈడే చూస్తారా? సరే. చూసుకుంటే నా రాస్తాను, మీరు చూసుకోండి. చాలా నిలువకండి, నిలిచి చేయకండి, కూర్చుకో.
నిలుచుకొని చేసేది స్వామి, ఎన్నాళ్ళు చేసి నీళ్ళ కడవ తెచ్చి ఐదేళ్ళు అయిపోయింది. ఏం చెత్త అంటే ఇంట్లో చెత్త పోసుకునేది, అన్నం చేసుకునేది, బరువు అంటే నీళ్ళ కడవ ఇట్లా.
అది అప్పుడు టైం కూడా కూర్చుకున్నప్పుడు కూడా మన ఇప్పుడు ఇలాగ ఒక చైర్ పెట్టి దానిపైన కాలు పెట్టుకోవాలి, సరేనా? ఇలాగ.
వేరే ఇంకేం?
వాళ్ళకి ఆకలి ఎక్కువైంది సార్.
ఆ, ఆ,
ఒక ఇడ్లీ తింటారు అంతే.
ఆ.
అన్నం అయితే రసం అన్నం తింటారు అంతే సార్ ఎక్కువగా. ఇది కారమే తినరు పూర్తిగా.
ఆ.
మజ్జిగ అన్నం తింటారు.
స్కాన్ చేయించుకోండి రండి. అది బాగుంది, ఏం ప్రాబ్లం లేదంటే మందులు రాదు. ఇక్కడ రండి.
ఇక్కడ కూర్చోండి, షుగర్ చెక్ చేస్తాను.
రాని వాళ్ళు.
ఫోన్ నెంబర్ చెప్పండి మా.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు శ్రీనివాసను. ఎంఎస్ హాస్పిటల్ మదనపల్లి రోడ్లో డాక్టర్ మల్లికార్జున రెడ్డి గారు, సుమలత మేడం ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం వైదేహి హాస్పిటల్ బెంగళూరు నుంచి వారి సమక్షంలో, వారి సహాయ సహకారంతో ప్రతి నెల రెండవ ఆదివారం నిర్వహిస్తున్నారు. అన్ని వ్యాధులకు సంబంధించినటువంటి ఆ, ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఎంతో కేర్ తీసుకొని మంచిగా పేషెంట్స్కి కావాల్సిన విధంగా మ- మందులు కానీ వగైరాలు కానీ అన్ని విధంగా సజెస్ట్ చేసి ఆ, చక్కగా నిర్వహిస్తున్నారు. అందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడమైనది. చాలా.
పేరు లలితరాము, నేను అర్చకులుగా పనిచేస్తాను. మా అమ్మగారికి ప్రతి నెల ఈ ఎంఎస్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న వైదేహి హాస్పిటల్ వారి సౌజన్యంతో జరుగుతున్నటువంటి ఫ్రీ మెడికల్ క్యాంపులో చూపిస్తున్నాను. సార్ వాళ్ళు చాలా ఆ, చూ బాగా చూస్తున్నారు. ఆ, క్యాంపులో అందరూ సార్ వాళ్ళందరూ చాలా కేరింగ్ తీసుకొని చూస్తున్నారు.
One twenty nine by fifty నార్మల్గా వస్తుంది.
ఇప్పుడు వచ్చిందంటే మనం వెంటనే చూడాలి. దీన్ని మనం నెగ్లెక్ట్ చేయకూడదు, సరేనా? నెక్స్ట్ వచ్చి ఎంఆర్ఐ స్కాన్ తీసుకొని ఏమిటి మీరు ఫస్ట్ నేర్చుకోండి. తర్వాత మీరు చేయాలా, ఎలా చేయాలా, అది కూడా నెక్స్ట్ మీరు చూసుకోండి. ఎక్కడ చేయాలా, ఎలా చేయాలా అంటే మనం ఫస్ట్ మనం ఏం ప్రాబ్లం మనం తెలుసుకోవాలి. లేకుంటే అన్నీ అయిపోయిన తర్వాత.
పంపించారా ఇన్హేలర్? అది వాడుతున్నారా వాడట్లేదా? ఎందుకు నిలిపేశారు? ఆ.
నా నమస్కారం. మేము I'm doctor Alagar Raja, neuro surgeon, first year resident, Vydehi hospital. So ఈరోజు మనం ఎంఎస్ హాస్పిటల్లో ఈ క్యాంప్ కండక్ట్ చేస్తాము. సో ఈ క్యాంప్ కండక్ట్ చేసిన తర్వాత ఏమంటే వేరియస్ వేరియస్ డిపార్ట్మెంట్ వచ్చినారు. న్యూరో సర్జరీ, ఆర్థో వాళ్ళు, రేడియేషన్ ఆంకాలజీ, కార్డియాలజీ అన్నీ వచ్చుకున్నారు. సో ఈరోజు మా మల్లికార్జున డాక్టర్ మల్లికార్జున రెడ్డి ఆధ్వర్యంలో ఈ క్యాంపు ఇక్కడ ఉండే జనాలన్నీను ఇవన్నీ నేర్చుకోవాలంటే మేము సింపుల్ రిక్వెస్ట్ ఇచ్చినాము. సో అవర్ వైదేహి హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్ డిపార్ట్మెంట్లో ఏం ప్రాబ్లమ్స్ ఉంది, జనాలు ఏం ప్రాబ్లమ్స్ ఉంది, బాధలు ఏముంది అంటే వాళ్ళు అక్కడ వచ్చి సెలెక్టెడ్ కేసెస్ రెఫర్ చేసి అక్కడ మన ట్రీట్మెంట్ చేసే చేయని కుదరదు. సో ఈ ఆపర్చునిటీని ఇక్కడ ఉండే వాళ్ళు అన్నీ ఖచ్చితంగా యూస్ చేసుకోవాలి అని చెప్పేసి మేము సింపుల్ రిక్వెస్ట్ ఇస్తాం.
నేను doctor Prajwal, cardiology department, Vaidehi hospital నుంచి వచ్చాను. ఇక్కడ ఎంఎస్ హాస్పిటల్లో డాక్టర్ మల్లికార్జున రెడ్డి సార్ వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ క్యాంప్లో కార్డియో గుండె సమస్యలకు సంబంధించిన డాక్టర్, తర్వాత జనరల్ ఫిజిషియన్, తర్వాత సర్జన్, తర్వాత ఎముకల డాక్టర్ వాళ్ళు వచ్చి క్యాంప్ నడిపిస్తున్నారు. ప్రతి నెల ఈ క్యాంప్ నడుస్తుంది. ఇక్కడి నుంచి దాదాపు నాలుగైదు పేషెంట్ల వరకు ఇప్పటి వరకు ఆంకాలజీకి సంబంధించిన వాళ్ళు, గుండె సమస్యలకు సంబంధించిన వాళ్ళు, యూరాలజీకి సంబంధించిన వాళ్ళు ఇక్కడ నుంచి వైదేహి హాస్పిటల్ కి రెఫర్ చేయడం జరిగింది. వైదేహి హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరిగి సక్సెస్ఫుల్ గా ట్రీట్మెంట్ అంది. వాళ్ళకి సమస్యలు కూడా క్యూర్ అవ్వడం జరిగింది. వాళ్ళు అక్కడి నుంచి రెగ్యులర్ ఫాలో అప్ కూడా చేసుకుంటున్నారు వైదేహి హాస్పిటల్లో. ఈ క్యాంపు ప్రతి నెల ఇక్కడ జరుగుతుంది. ఇది ప్రజల అవేర్నెస్ కోసము చేస్తున్నారు.
అందరికీ నమస్తే అండి. ఆ, నేను ఎంఎస్ హాస్పిటల్ యొక్క చైర్మన్ని. నా పేరు సుమలత రెడ్డి. మేము ఈ ఎంఎస్ హాస్పిటల్లో ఆ, ప్రతి నెల రెండవ ఆదివారము క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నామండి. ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇప్పుడు ఈ క్యాంప్కి వచ్చిన పేషెంట్స్కి ఆ, అన్ని డిపార్ట్మెంట్స్ అంటే యూరాలజీ ఉంది, ఆంకాలజీ ఉంది. ఆంకాలజీ మీన్స్ ఏమైనా క్యాన్సర్కి సంబంధించి జబ్బులు ఉంటే, యూరాలజీ యూరిన్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇంకేమైనా యూరిన్ ఇన్కాంటినెన్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్, తర్వాత కార్డియాక్ ప్రాబ్లమ్స్ అంటే హార్ట్కి సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఆ తర్వాత ఆర్థోపెడిక్ అంటే ఎముకలకి కీళ్ళకు సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, సో ఈ సర్జ సర్జరీ ఉంది, జనరల్ మెడిసిన్ ఉంది. సో ఈ డిపార్ట్మెంట్స్ అన్ని కూడా ఆ, అన్- అన్నిట్లోనూ కూడా డాక్టర్స్ ఆ వైదేహి హాస్పిటల్ బెంగళూరు నుంచి ఆ, ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇందులో ఆ డాక్టర్స్ ప- పరీక్షించి ఎవరికి ఆ, ఏ సర్జరీ నీడున్నా కూడా, ఆ, లేకపోతే ఏ- ఏ టెస్ట్ నీడున్నా కూడా ఆ, ఇక్కడ నుంచి అక్కడికి రెఫర్ చేయడం జరుగుతుంది. అక్కడ ఆ, చాలా ఆ, అంటే ఇప్పుడు కొంతమంది పూర్ పేషెంట్స్ డబ్బులు ఖర్చు పెట్టి ఆ, చేసుకోలేని వాళ్ళు ఉంటారు సర్జరీస్. అట్లాంటి వాళ్ళకి ఆ, ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అట్లాంటి వాళ్ళని గుర్తించి వాళ్ళని అక్కడికి రెఫర్ చేయడం జరుగుతుంది. అక్కడ రెఫర్ చేసిన తర్వాత ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా ఆ, కొన్ని లక్షల్లో అయ్యే ఆపరేషన్స్ వైదేహి హాస్పిటల్కి హాస్పిటల్లో చేయడం జరుగుతుందండి. దానికి ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో డాక్టర్ మల్లికార్జున్ రెడ్డి సార్ గారు అండ్ నేను, మా స్టాఫ్ అందరం కూడా ఆ, ఆ, ఈ ఆ, పలమనేరు ఆ, మరియు ఈ పలమనేరు చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరికీ కూడా ఆ, అంటే అందరికీ కూడా ఆ, కొంచెము బీద వాళ్ళకి అట్లా ఉపయోగపడేలాగా వైద్యం అందించాలని ఆ, మేము ప్రయత్నిస్తున్నాము. ఇంతకు ముందు కూడా క్యాంప్స్ చాలా కండక్ట్ చేయడం జరిగింది. అందులో కూడా కొంతమందిని గుర్తించి వాళ్ళకి సర్జరీ అవసరమైన వాళ్ళని రెఫర్ చేయడం కూడా జరిగింది. సర్జరీ జరిగి తర్వాత వచ్చి సంతోషంగా ఫీల్ అయ్యి వాళ్ళ కృతజ్ఞత చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇలానే మీరు అందరూ కూడా ఆ, ఈ అవసరమైన వాళ్ళు వచ్చి ఇక్కడ ఈ క్యాంప్ ద్వారా మీరు ఆ, ఉపయోగం పొందాలని ఆ, కోరుకుంటున్నామండి. ఇది చాలా మందికి ఉపయోగకరంగా ఉంటుంది. కా- కాబట్టి అందరూ ఈ ఆ, సద్వినియోగం చేసుకోవాలి ఈ అవకాశాన్ని. సో అందరూ కూడా ఆ, ఇది అండి ఈ క్యాంప్ ముఖ్య ఉద్దేశం. Thank you.
Good morning అండి. నా పేరు డాక్టర్ మల్లికార్జున రెడ్డి. ఎంఎస్ హాస్పిటల్ మేము రన్ చేస్తున్నాము. ఆ, మేము every month second Sunday Vaidehi super speciality వారి సహకారంలో మా ఎంఎస్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో మనకు ము- ముఖ్యంగా ఫైవ్ స్పెషాలిటీస్ డాక్టర్స్ సంబంధించి వస్తారు. దాంట్లో కార్డియాలజీ సంబంధించి వస్తారు, న్యూరాలజీకి సంబంధించి, తర్వాత ఆర్థో సంబంధించి, ఎముకలు నరాలకు సంబంధించి, తర్వాత క్యాన్సర్ సంబంధించి, తర్వాత ప్లాస్టిక్ సర్జన్. ఈ ఫైవ్ డిపార్ట్మెంట్స్ బెంగళూరు హాస్పిటల్లో ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఉచితంగా ఇక్కడ ఫ్రీగా కన్సల్టేషన్ అయ్యి వాళ్ళకి ఏమైనా సర్జరీస్ అవసరమైతే వీళ్ళ పేషెంట్స్ను ఇక్కడ నుంచి పిలుచుకొని వెళ్ళి ఫ్రీగా ఆపరేషన్స్ ఎన్టీఆర్ వైద్య సేవ కింద చేస్తున్నారు. ఆ, ఈ క్యాంప్స్ మేము గత ఆరు నెలలుగా పెడుతున్నాము. ఆ, ఈ మంత్ వచ్చి ఈ రోజు పెట్టాము. నెక్స్ట్ మంత్ నుంచి అంటే ప్రతి నెల రెండవ ఆదివారం ఫ్రీ క్యాంప్ ఉంటుంది. ఈ ఈ ఫ్రీ- ఈ ఫ్రీ క్యాంప్ లో మన కార్డియాలజీ సంబంధించి ఈసీజీ కానీ, టూ డి ఎకోస్ కావచ్చు, బీపీ, షుగర్లు ఇలాంటివి కొన్ని రకాల పరీక్షలు ఫ్రీగా చేస్తున్నాము. మెడిసిన్స్ కూడా కొన్ని ఫ్రీగా మేము అందుబాటులో బీపీకి కావచ్చు, షుగర్ కావచ్చు, కాల్షియం సంబంధించి, ఈ బలానికి సంబంధించి ఫ్రీ టాబ్లెట్స్ ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని పలమనేరు ప్రజలు, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thank you.
Sir, ఇక్కడ నుంచి ఇప్పటికి ఎంతమంది వెళ్ళారు సార్?
ఇప్పుడు ఇక్కడ నుంచి కార్డియాలజీ సంబంధించి ఒక ట్వంటీ మెంబర్స్ వెళ్ళారు. ఆర్థో సంబంధించి ఒక ముగ్గురు వెళ్ళారు. న్యూరాలజీ సంబంధించి ఒక ఇద్దరు, ఆ, తర్వాత ప్లాస్టిక్ సర్జన్ సంబంధించి ఎయిట్ మెంబర్స్ వెళ్ళారు. ఈ రోజు కూడా ప్లాస్టిక్ సర్జరీ కేసు బసవనగుడిలో ఒక కేసుని రెఫర్ చేసినాము. ఆ, వేలు వంకర అయిపోయింది, చిన్నప్పుడు ఏదో కాలంట. అది ప్లాస్టిక్ సర్జరీ మనకు ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఫ్రీగా ఆపరేషన్ చేస్తారు. సో ఈ విధంగా ప- మనం మన పలమనేరు ప్రజలు సద్వినియోగం చేసుకుంటున్నారు. ఇంకా బాగా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.